గుడ్ మార్నింగ్ అండి. ఈవేళ మనం మాట్లాడుకునేది తాడేపల్లిలో సీతానగరంలో ఉన్న వైపాకా కార్యాలయం ఈ సిఆర్డి వాళ్ళు కూల్చివేశారు. అలాగే నీటిపారుదల స్థలం, అది నీటిపారుదల శాఖ స్థలం. అక్కడ ఒరిజినల్గా 2 ఎకరాలు jagan గారి ప్రభుత్వంలో కేటాయించారు. ఒరిజినల్ 15 ఎకరాలు, కానీ 2 ఎకరాలు కేటాయించారు. కేటాయించి తాడేపల్లిలో 202 A1 survey నెంబర్లో 2 ఎకరాల ఇరిగేషన్ భూమిని jagan కేటాయించారు. ఆ భూమిలో ఉన్న వైపాకా కార్యాలయాన్ని సిఆర్డీ అధికారులు కూల్చివేశారు. ఎందుకంటే అది అక్రమ కట్టడం అని ఆయన సిఆర్డీ నిన్న నోటీసులు ఇచ్చింది సాటర్డే, ఇవాళ మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ కూల్చేశారు. అలాగే లాస్ట్ టైంలో చంద్రబాబు నాయుడు గారు దిగిపోయిన వెంటనే ప్రజావేదికను కూడా అట్లానే కూల్చేశారు. ఈ ఎవరన్నా ఒకటే కూల్చేయడంలో ఆ ప్రభుత్వం ఈ ప్రభుత్వం, ఇది వైపాకా కార్యాలయం కాబట్టి అది లేఅవుట్లో ఉండకపోతే మాత్రం అది కూల్చేయడం కరెక్టే. కానీ ప్రజావేదిక అప్పుడు కూల్చింది మాత్రం ప్రజావేదిక అది ఏ కార్యాలయం కాదు, అది ఎందుకు కూల్చారో కూడా ఎవరికి అర్థం కాదు. అలాగే ఇంకో ఫ్లాష్ ఏంటంటే మిధున్ రెడ్డి గారు బీజేపీలోకి వెళ్తున్నారు అని నిన్న ఆదినారాయణ రెడ్డి గారు చెప్పారు. అది నిజమవుద్ది, ఎందుకంటే సీఎం రమేష్ గారు, సుజనా చౌదరి గారు లాస్ట్ టైం ఎందుకంటే ఆస్తులు పోగొట్టుకోలేరు కదా, సంపాదించిన ఆస్తులు, దానికి బెటర్ ఆప్షన్ ఏంటి అని ఆలోచిస్తే సెంటర్లో బీజేపీ అధికారంలో ఉంది కాబట్టి బీజేపీకి వెళ్ళే అవకాశం ఉంది. మరి ఇప్పుడు టీడీపీ మద్దతు ఉంది కాబట్టి బీజేపీ దానికి యాక్సెప్ట్ చేస్తుందా లేదా వేచి చూడాలి. ఆల్రెడీ పాకులాడుతున్నారు బీజేపీతో కలుద్దామని. ఆయన నెక్స్ట్ అరకు ఎంపీ కూడా వెళ్దామని చూస్తున్నారు. అలాగే ఎందుకంటే అధికారం లేనప్పుడు కొంచెం ఇబ్బంది పడవలసి ఉంటుంది. ఈవెన్ సిద్ధ రాఘవరావు గారు కూడా అప్పుడు మైనింగ్ విషయాల్లో మనీ కట్టమంటే 200 కోట్లు ఎంతో అప్పుడు వెళ్ళిపోయారు. తర్వాత టీడీపీలోకి వస్తా అన్నారు, ఆయన రానివ్వలేదు. ఇప్పుడు కూడా రాలేదని పెట్టి టీడీపీలోకి వద్దామని ట్రై చేస్తున్నారు. ఎవరో స్వామి చెప్పారంట మళ్ళీ వైసీపీ వస్తుందని, ఆయన అది నమ్మి ఆయన టీడీపీలోకి కూడా రాలేదు. ఆయన టీడీపీ కూడా తీసుకోవడానికి వీళ్ళు కూడా ఇంట్రెస్ట్ చూపించట్లేదు. అలాగే ఇంకోటి గొట్టిపాటి రవికుమార్ గురించి మాట్లాడుకుందాం. గొట్టిపాటి రవికుమార్ గారు ఆర్థిక మూలాలు చాలా దారుణంగా దెబ్బకొట్టారు. ఎందుకంటే ఆయన ఎంత లాస్ వచ్చినా సరే టీడీపీని అని వదలలేదు కాబట్టి ఇవాళ మినిస్టర్ అయ్యారు. అలాగే భారీ మెజారిటీతో కూడా నగ్గారు.
ఇప్పుడు బీజేపీతో పోగులాడుతూ బీజేపీతో దగ్గర అవుదామని మాత్రం మిధున్ రెడ్డి గారు చూస్తున్నట్టుగా గ్లాసిప్స్ అంటే ఈ TV9లో కానీ ఎక్కడన్నా కనపడుతున్నాయి. అది నిజం అవ్వచ్చు, ఎందుకంటే సుజనా చౌదరి గారు, సీఎం రమేష్ గారు వెళ్ళిపోయారు కాబట్టి అది కూడా ఇప్పుడు కూడా వీళ్ళు కూడా వెళ్ళిపోయే అవకాశం ఎక్కువ ఉంది. ఎందుకంటే ఓడిపోయిన తర్వాత మన ఆస్తులు పోగొట్టుకోలేం కదా. ఇప్పుడు సిద్ధ రాఘవరావు గారినే చూసుకుందాం, వైసీపీ ఏం చేయింది, ఫైనల్ అయ్యింది, ఆయన టీడీపీలోకి వచ్చారు, వైసీపీలోకి వచ్చారు, ఇప్పుడు మళ్ళీ టీడీపీలోకి వెళ్ళిపోదామని ట్రై చేస్తున్నారు. అలాగా ఇవన్నీ కామన్. ఏంటంటే ఆస్తులు పోయినా పర్లేదు అనుకుంటే మాత్రం ఇలా వైఎస్ఆర్సీపీలో ఉంటారు, ఆస్తులు పోకూడదు అంటే మాత్రం బీజేపీలో వెళ్ళిపోతారు. అవినాష్ రెడ్డి గారు కూడా వెళ్తున్నారని అంటున్నారు, అది ఎంతవరకు కరెక్టో వేచి చూడాలి. అలాగే అరకు ఎంపీ అంటున్నారు, అది కూడా ఒకసారి వేచి చూడాలి. అలాగే తిరుపతి ఎంపీ కూడా బీజేపీ ఎంపీ, తిరుపతిలో ఉన్న గూడూరు కానీ తిరుపతి ఇవన్నీ కూడా జనసేన టీడీపీ గెలిచినాయి. కానీ సారీ ఎక్కువగా మరి వైసీపీ 16,000 ఓట్లతో విజయం సాధించింది. అంటే క్రాస్ ఓటింగ్ జరిగింది, క్రాస్ ఓటింగ్ కన్ఫామ్గా జరిగింది. ఈయన కూడా గురుమూర్తి గారు పర్సనల్ డాక్టర్ గారు అప్పుడు పాదయాత్ర చేయనప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు, ఈయన వెళ్తారో లేదో అన్నది వేచి చూడాలి. మిధున్ రెడ్డి గారు వెళ్తున్నట్టు మాత్రం క్లాసిక్ భారీగా వస్తున్నాయి, అమిత్ షా గారితో మాట్లాడారు అంటున్నారు. ఎందుకంటే ఇది కూడా నిజం అవ్వచ్చు.